Welcome back to our channel. ఈరోజు రెసిపీ Chintha chiguru pachadi. Chintha chiguru పచ్చడికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు Chintha chiguru, ఒక ఉల్లిగడ్డ, రెండు ఎల్లిగడ్డలు, ఒక పది ఎండుమిర్చీలు, చింతపండు, జీలకర్ర. అవన్నీ కలిపి చేస్తే పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు మూడు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది ఎండుమిర్చీలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అందులో కొంచెం చింతపండు రవ్వలు వేసుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు ధనియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని ధనియాలు, చింతపండు, ఎండుమిర్చి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మాడకుండా చూసుకోవాలి. మాడితే పచ్చడి అన్నది టేస్ట్ రాదు కాబట్టి వాటిని కలుపుతూ ఉండాలి. Chintha chiguruతో పచ్చడే కాకుండా చింత చిగురుని పప్పులో వేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం చల్లారబెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు Chintha chiguru వేసుకోవాలి. వేసుకొని Chintha chiguru కూడా ఫ్రై చేసుకోవాలి. Chintha chiguru చాలా పుల్లగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది Chintha chiguru. ఈ Chintha chiguru జూలై ఆగస్టులోనే బాగా లభిస్తుంది. ఇది సీజనల్ సమయంలోనే మనకు ఎక్కువ దొరుకుతుంది. Chintha chiguru అన్నది దొరికినప్పుడే మనం పచ్చడి కానీ పప్పులో కానీ వేసుకోవాలి. Chintha chiguru రొయ్యలు, Chintha chiguru ఎండు చేపలు కూడా చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు Chintha chiguru ఫ్రై అయిన తర్వాత ఈ చింత చిగురును కూడా మనం తీసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చింత చిగురుని చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఎండుమిర్చి, చింతపండు, ధనియాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అన్నది వేయించకూడదు, పచ్చి జీలకర్ర వేసుకుంటేనే జీలకర్ర ఘాటు అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఆ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ కారంలోకి వేయించి పక్కన పెట్టుకున్న Chintha chiguru ఉంది కదా, ఆ Chintha chiguru దీనిలోకి మనము యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు దీనిని Chintha chiguru ఎండుమిర్చి ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని ఒకసారి మళ్ళగా మనము మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి. ఇది ఈ పచ్చడి అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అదిరిపోతుంది. ఈ పచ్చడికి తాలింపు అన్నది కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. తీసివేసుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చడిని మొత్తము కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.